హల్లెలూయా. చూసారా ప్రభు ఎంత మంచివాడు. ప్రభు ఆశీర్వదించాడు. నువ్వు మంచిగా జీవించు అప్పుడు ఆశీర్వదిస్తాను అనలేదు. నీవు జన్మించిన వెంటనే ప్రభు అన్నాడు, నీ జన్మ హక్కుగా ఆశీర్వాదాన్ని ఇచ్చాను. ఆమేన్. హల్లెలూయా. నేను స్త్రీనిగా పురుషునిగా చేశాను, వారిని పిలిచాను, వారిని ఇలా అడగలేదు, నా కొరకు ఏదైనా చేస్తారా? దేవుడు అలా అడగలేదు వారిని. కానీ ఏం చేశాడు తెలుసా? నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాను అంతే. ఎందుకయ్యా? ఎందుకంటే నాకు ఆశీర్వదించడం అంటే ఇష్టం. ఆమేన్. దేవునికి ఆశీర్వదించడం అంటే ఇష్టం. అది ఆయన స్వభావం. అనండి, అది ఆయన స్వభావం, అది ఆయన స్వభావం. గుర్తుపెట్టుకోండి, ఆశీర్వదించడం దేవుని స్వభావం. చాలాసార్లు మనం నాకే ఎందుకు ప్రభు ఈ శాపం పెట్టావు? సాతాను నీతో ఆ మాట అనిపించాడు తెలుసా? సాతాను మీతో ఆ మాట అనిపించాడు మీకు తెలుసా? మరలా చెప్పనా, సాతాను మీతో ఆ మాటలు అనిపించాడు. దేవుడు నీకు శాపం పెట్టలేదు. సృష్టిలో ఆయన మనుషులను చేసినప్పుడు ఎక్కడా శపించలేదు, కేవలం ఆశీర్వదించాడు. అనండి, కేవలం ఆశీర్వదించాడు. కేవలం యేసు ఆశీర్వదిస్తాడు. కేవలం యేసు ఆశీర్వదిస్తాడు. ఆమేన్. దేవుని యొద్ద నుండి శాపం ఎప్పుడు వస్తుందో తెలుసా? దేవునికి కోపం తెప్పించే పనులు కొన్ని ఉన్నాయి. ఆయనకు ఇవ్వాల్సిన మహిమను వేరే వాటికి ఇచ్చినప్పుడు. అంటే నీ జీవితంలో దేవునికి ఇవ్వాల్సిన ఆ ఫస్ట్ ప్లేస్, ఆ గుండెల్లో గుడి కట్టి ఆ గుడిలో ఉంచాల్సింది దేవుణ్ణి, ప్రేయసిని ప్రియుణ్ణి కాదు. చాలా మంది మనోళ్ళు ఈ మధ్య లవర్ బాయ్స్, లవర్ గర్ల్స్ అవుతున్నారు. మంచిదే, కానీ ప్రభు అంటాడు, నువ్వు దేవుణ్ణి ప్రేమికుడిగా నీ జీవితంలో మొట్టమొదటి కలిగి ఉండాలి. అప్పుడు దేవుడు ఆయన చిత్తానుసారమైన ప్రేమ అయితే తప్పక నీ జీవితంలో దాన్ని అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. ప్రియులరా, ప్రేమ అనేది కేవలం శరీర సంబంధమైన కోరిక కాదు. ప్రేమ అనేది ఒకరి పట్ల ఒకరు కలిగి ఉన్న బాధ్యత, కేర్. హల్లెలూయా, హల్లెలూయా. ఈ విషయాన్ని నేర్చుకోండి. సో దేవుడు అంటున్నాడు, మీ శరీరంలో ఉంటున్న మీ అవసరాలు తీర్చడం మాత్రమే ప్రేమ కాదు, మీ గురించి నేను ఎల్లప్పుడూ బాధ్యత కలిగి కేర్ తీసుకుంటున్నాను. అందుకే ఆయన అన్నాడు, మిమ్మల్ని ముట్టువాడు నా కనుగుట్టు ముట్టువాడు.
మీరు పండుకునినను నేను మీకు అనుగ్రహిస్తాను. హల్లెలూయా. నేను మిమ్మల్ని అరచేతిలో చెక్కుకున్నాను, నేను మిమ్మల్ని విడవను, ఎడబాయను, నేను ఎల్లప్పుడూ మీతో ఉంటాను. ఇజ్రాయేలు కాచువాడు కునుకడు, నిద్రపోడు. ఇవన్నీ ఎందుకు చెప్పాడు తెలుసా? మన పట్ల ఆయన కలిగిన బాధ్యత. ఆయన కేర్ టేకర్, మన గురించి కేర్ తీసుకుంటాడు. మన గురించి యేసు తీసుకున్నంత జాగ్రత్త ఏ బాయ్ ఫ్రెండ్, గర్ల్ ఫ్రెండ్ తీసుకోలేడు. నీ తల్లిదండ్రులు నీ గురించి ఎక్కువ జాగ్రత్త తీసుకుంటారు, ఆ వారికంటే కూడా యేసయ్య ఎక్కువ జాగ్రత్త తీసుకుంటాడు. వాక్యంలో ఎలా ఉంది? నీ తల్లి తండ్రి నిన్ను మరచినా విడిచినా నేను మరువను విడవని దేవుడను. హల్లెలూయా. తల్లిదండ్రుల ప్రేమ నిస్వార్థమైనది, అమితమైనది, శ్రేష్టమైనది. దానిని తృణీకరించడం తప్పు. కానీ వారి ప్రేమైనా ఒకవేళ చేదుగా మారొచ్చు, కానీ ఆయన మాత్రం మనలను ఎప్పుడూ ప్రేమిస్తూ ఉంటాడు, విడిచిపెట్టడు, ఏ విషయానికి తృణీకరించడు. మరలా మరలా నువ్వు ఆయన సారీ ఫీల్ అవ్వాలని, ఆయన దగ్గరికి మరలా రావాలని, ఆయన మరలా నిన్ను చేర్చుకోవాలని ఆయన ఎదురు చూస్తాడు. మరలా చెప్తున్నాను, నువ్వు మరలా మరలా ఆయన దగ్గరికి రావాలని, నువ్వు సారీ ఫీల్ అవ్వాలని, మరలా ఆయన దగ్గరికి ఆయన చేర్చుకోవాలని నీ కొరకు ఎదురు చూస్తూ ఉంటాడు. దేవుని ప్రేమ లాంటిది. ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు చూడండి, దొంగ వచ్చాడు. వాడు ఒక పథకం ప్రకారంగా వస్తున్నాడు. పథకం ఉంది వాడి దగ్గర. ఏం పథకం అది? దేవుని పథకానికి విరోధంగా ఒక పథకం వాడు తయారు చేసుకున్నాడు. ఏంటి దేవుని పథకం? దేవుని పథకం ఒకటే, నువ్వు ఫలించటం, నువ్వు అభివృద్ధి చెందటం, నీవు ఆత్మీయంగా భౌతికంగా విస్తరించటం, నువ్వు భూమిని రక్షించబడిన ప్రజలతోనూ నీ వంశములో నీవు గర్భఫలాన్ని కలిగి భూమిని నిండించటం దేవుని ఆశీర్వాదం. అన్నిటినీ కంట్రోల్ చేయగలగటం దేవుని ఆశీర్వాదం. అన్నిటి మీద అధికారం కలిగి ఉండటం దేవుని ఆశీర్వాదం. యెహోషువ ఒకరోజు యుద్ధం చేస్తున్నాడు. మోషే శిష్యుడైన యెహోషువ యుద్ధం చేస్తున్నాడు. యుద్ధం పూర్తి అవ్వలేదు. యెహోషువ అప్పుడు అనుకున్నాడు, నేను అన్నిటి మీద అధికారం కలిగి ఉన్నాను. దేవుడి సృష్టిని చేసినప్పుడు ఆదాముతో ఇలా చెప్పాడు, ఈ సృష్టి అంతటిని ఏలుబడి చేయి. Have dominion over all the creation. Have అన్నాడు, అంటే కలిగి ఉండటం. చెప్పండి, అధికారం కలిగి ఉండటం. దేవుడు అధికారాన్ని కలిగి ఉండటం నాకు ఆశీర్వాదంగా ఇచ్చాడు. అధికారాన్ని కలిగి ఉండటం నాకు ఆశీర్వాదంగా ఇచ్చాడు. That is blessing.
దేవుడు నాకు ఏమిచ్చాడు అని నువ్వు అడుగుతావు. చాలాసార్లు మీ అమ్మతో ఇలా దేవుడు నాకు ఏమిచ్చాడని నేను చర్చికి రావాలి. దేవుడు చాలా ఇచ్చాడు, వాటిని నీకు తెలియక అలా మాట్లాడుతున్నావు. నేను ఎందుకు రా దేవుడు నాకు ఏమిచ్చాడని? నీకు ఇవ్వాలనుకున్నవన్నీ నువ్వు పుట్టక ముందు ఒక ప్రణాళికగా, ఒక పథకంగా దేవుడు సిద్ధం చేసి ఉంచుకున్నాడు. ఆమేన్. నువ్వు ఆ పథకాన్ని తెలుసుకోవాలి, దేవుని ప్రణాళికను తెలుసుకోవాలి. నువ్వు ఆ పథకం ప్రకారంగా జీవించడానికి నిన్ను సమర్పించుకుంటే దేవుని పథకం నీ జీవితంలో నెరవేరడం మొదలు పెడతావు. హల్లెలూయా. నువ్వు ఎక్కడో సిగ్నల్ లేని ప్లేస్లో ఉంటావు, ఉండి దేవుని దగ్గర నుండి సిగ్నల్ సరిగ్గా లేవంటావు. చాలాసార్లు నీ ఫోన్కి సిగ్నల్ రాదు, అప్పుడు నువ్వు సిగ్నల్ వచ్చే చోటకి వెళ్తావు. ఇంట్లో చాలా మంది ఇంట్లో సరిగ్గా వెంటిలేషన్ లేకపోతే ఏమవుతుంది, సిగ్నల్స్ ఉండవు ఫోన్కి. అప్పుడు నువ్వు సిగ్నల్ వచ్చే చోట తీసుకెళ్ళి అలా పెడతావు. అక్కడ ఎవరైనా ఫోన్ ఏంటి ఇక్కడ పెట్టింది మా అమ్మ అని తీసుకొచ్చి రూమ్లో పెడితే, ఏ ఫోన్ ఎక్కడైతే పెట్టావు ఇక్కడ సిగ్నల్ రాదని నేను అక్కడ పెట్టానంట. అంతేనా? నెట్వర్క్ ఎక్కడ బాగా కనెక్ట్ అవుతుందో అక్కడ తీసుకెళ్ళి నీ మొబైల్ ఫోన్ పెడతావు. నీ జీవితాన్ని నెట్వర్క్ కనెక్ట్ అయ్యే చోట తీసుకొచ్చి పెడితే తప్పకుండా దేవుని దగ్గర నుండి సిగ్నల్స్ అందుతాయి. హల్లెలూయా. నీతో ఉన్న సమస్య ఏంటో తెలుసా? మీతో మనతో దేవునికి ఉన్న సమస్య ఏంటో తెలుసా? నీతో కానీ నాతో కానీ సమస్య ఏంటంటే, మనం సరిగ్గా దేవుని పథకంలో వచ్చి జీవించం. సిగ్నల్ వచ్చే చోట మనం ఉండం. మనం అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియాలో ఉంటాం. దేవుడు నన్ను ఆశీర్వదించలేదని చెప్తాం. మనం అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియాలో ఉంటాం, దేవుడు నాకు మాట్లాడలేదు అని అంటాం. మనం అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియాలో ఉంటాం, దేవుడు ఏ టైంలో ఏది పంపించాలో దాన్ని సమయానికి పంపిస్తాడు, దాన్ని దేవుడు నేను అడిగాను కానీ ఇవ్వలేదని చెప్తా. అర్థమైన వారు స్తోత్రం చెప్పండి. అర్థమైపోయిందా? అర్థమైందా? ఎంతమందికి అర్థమైపోయింది? ఎంతమందికి అర్థమైంది? హల్లెలూయా. చూడండి, ప్రభు చెప్తున్నాడు, మనం అవుట్ ఆఫ్ నెట్వర్క్ ఏరియాలో ఉంటూ, మనం సిగ్నల్స్ అందని ప్రాంతంలో ఉంటూ దేవుడు నేను అడిగిన దాన్ని ఇంకా చేయలేదంట. దేవుడు అంటాడు, నేను పంపించినప్పుడు నువ్వు నెట్వర్క్ ఏరియాలో లేవు, అందుబాటులో లేవు, ఇప్పుడు ఈ నెంబర్ అందుబాటులో లేదు అని వస్తుంది. నీకు ఫోన్ చేస్తున్నాడు ఆయన, ఇప్పుడు ఈ నెంబర్ అందుబాటులో లేదని వస్తుంది. నువ్వంటావు నాకు ఫోనే చేయలేదు అసలు.
దేవుడు నాతో మాట్లాడనే లేదు. లేదు, ఆయన మాట్లాడుతున్నాడు. నువ్వు అందుబాటులో లేవు. నువ్వు రెగ్యులర్గా ఫ్రైడే ప్రేయర్కి, సండే ప్రేయర్కి, సాటర్డే ప్రేయర్కి ప్రార్థనలకు నువ్వు క్రమంగా వచ్చి దేవా నాతో మాట్లాడు, ఇదిగో నేను సిద్ధంగా ఉన్నాను, నేను అందుబాటులో ఉన్నాను, నువ్వు నాతో మాట్లాడని అడిగితే అని అంటాడు, thank you, very good, నేను మిమ్మల్ని మెచ్చుకుంటున్నాను ఈ పూట. ఎందుకో తెలుసా? వాక్యం వినాలని శ్రద్ధతో ఆశపడి వచ్చారు కాబట్టి. ఆమేన్, హల్లెలూయా. అవును, నిజంగా మిమ్మల్ని మెచ్చుకోవాలి. ఎందుకంటే చాలా మంది ఇంటి దగ్గర పడుకున్నారు, వారికి ఇష్టమైన పనులు చేస్తున్నారు. మీరు ఇష్టపడి ఆసక్తితో వచ్చారు కాబట్టి మిమ్మల్ని నిజంగా నేను అప్రిషియేట్ చేస్తున్నాను. ఆమేన్. మీరు ఇలా అనుకోండి, సబాష్ బేటా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నేను మిమ్మల్ని మెచ్చుకోవడం అంటే ప్రభు మిమ్మల్ని చూసి మెచ్చుకుంటున్నాడు. పరిశుద్ధాత్ముడు ఆనందిస్తున్నాడు మీ అందు. ఆమేన్. పరిశుద్ధాత్ముడు ఎంత ఆనందిస్తాడో తెలుసా? ఆయన సన్నిధికి మీరు ఇష్టపడి వస్తే నువ్వేం చేయనవసరం లేదు ఆయనకు. నువ్వు ఇష్టపడి ఆయన సన్నిధికి వస్తే చాలు. నువ్వు నీ ఇంట్లో ఇష్టంతో ప్రార్థనలో ఎప్పుడైనా కూర్చున్నావా? దేవా, ఈ సమయంలో నేను ప్రార్థించాలనుకుంటున్నాను, నీతో సహవాసం కలిగి ఉండాలనుకుంటున్నాను, నీ ప్రేమను అనుభవించాలనుకుంటున్నాను, నా హృదయాన్ని నీతో పంచుకోవాలనుకుంటున్నాను. దేవుడు ఎంత సంతోషిస్తాడో తెలుసా నువ్వు ఆయన సన్నిధిలోకి వచ్చినందుకు. ఆమేన్. ఈ చిన్న చిన్న విషయాలు మనం గమనించుకుంటేనే దేవుని మీద చిరాకు పడతాం, దేవుని మీద విసుగు చెందుతాం. దేవుణ్ణి సాతాను చెడ్డవాడిగా చూపించాలని ప్రయత్నం చేస్తాడు. సాతాను దగ్గర కొన్ని ప్రణాళికలు ఉన్నాయి. ఏంటో ప్రణాళికలు తెలుసా? నీ ఆశీర్వాదం దొంగిలించడానికి నీకు అసలు ఆశీర్వాదమే లేదు అని చెప్తాడు. కానీ దేవుడు అంటున్నాడు, నేను వారిని ఆశీర్వదించాను. ఏది నిజం? ఆశీర్వాదం లేదనేది నిజమా? నేను ఆశీర్వదించానని దేవుని దేవుడు చెప్పిన మాట నిజమా? కదా. కానీ చాలాసార్లు సాతాను మీ భుజాల మీద కూర్చొని మీ చెవిలో చెప్తుంటాడు. ఒక చిన్న పిల్ల దయ్యం వస్తుంది, మీ భుజాల మీద కూర్చుంటది, ఎప్పుడు మీతో మాట్లాడుతూ ఉంటుంది. నీకు తెలుసా నీకు ఆశీర్వాదమే లేదు, నీకు తెలుసా నువ్వు శపించబడ్డావు, నీకు తెలుసా నీ మాటలు దేవుడు వింటలేదు, నీకు తెలుసా నువ్వు పాపంలో ఉన్నావు, నీకు తెలుసా నువ్వు పనికిరావు, నీకు తెలుసా నువ్వు ఓడిపోతావు, నీకు విషయం తెలుసా నువ్వు ఇది సాధించలేవు, నీకు విషయం తెలుసా ఇప్పుడు నువ్వు చర్చికి వెళ్ళినా నిన్ను ఎవరు పట్టించుకోరు, నీకు విషయం తెలుసా నీకు పెళ్లి జరగదు, నీకు విషయం తెలుసా నీకు ఉద్యోగం రాదు, నీకు విషయం తెలుసా నీ గర్భఫలం కలగడం అసాధ్యం, నీకు విషయం తెలుసా నువ్వు మంచి వ్యక్తివి కాదు. ఇలాంటివన్నీ సాతాను చెప్తాడు. కానీ దేవుడు అంటాడు, నీవు యేసుక్రీస్తుని దేవునిగా రక్షకునిగా అంగీకరించావా? ఎవరైనా క్రీస్తునందున్న యెడల వారు నూతన సృష్టి. సాతాను చెప్పేవన్నీ పాతవి, పాతవి గతించిపోయాయి, ఇప్పుడు సమస్తము నూతనమయ్యాయని యేసయ్య చెప్తాడు. హల్లెలూయా. నీవు ఆశీర్వాదాన్ని కలిగి ఉండగలవని యేసయ్య చెప్తాడు. నేను క్రీస్తునందు నిన్ను ఆల్రెడీ ఆశీర్వదించానని వాక్యం చెప్తుంది. ఆమేన్. ఆల్రెడీ నువ్వు విజేతగా ఉన్నావని వాక్యం చెప్తుంది. నువ్వు ఇప్పటికే మంచి వ్యక్తిగా మారావని వాక్యం చెప్తుంది. నువ్వు మంచిగా ఆలోచించగలవని చెప్తుంది. నువ్వు మంచి పనులు చేయగలవని చెప్తుంది. నువ్వు మాత్రమే మంచి వ్యక్తిగా సమాజంలో బ్రతకగలవని చెప్తుంది. నీకు అసాధ్యమైనది ఏది ఉండదు, ఎందుకంటే యేసయ్యకి అసాధ్యమైనది ఏది లేదు అని వాక్యం చెప్తుంది. సాతాను అంటాడు నువ్వు అందంగా లేవని. యేసయ్య అంటాడు నీవు సౌందర్యంగా ఉన్నావు, ఎందుకంటే ఇదిగో ఈ లోక సంబంధమైన సౌందర్యం అది వాడిపోతుంది, కానీ ప్రియులరా నేను మీకు ఇచ్చిన సౌందర్యం అది జీవకళ, అది ఎప్పటికీ వాడిపోదు, వాడబారనిది. ఆమేన్, హల్లెలూయా. యేసయ్య అంటాడు వాడబారని ఒక స్వరూపాన్ని నీకు ఇచ్చాను. సాతాను అంటాడు నువ్వు నువ్వు అసలు అందంగా లేవు. సాతాను అనేక విషయాలు చెప్తాడు మనకి. సాతాను ఎప్పుడు దేవుడు ఇచ్చిన దాన్ని లేదు, నీకు ఇవ్వలేదు, నువ్వు కలిగి లేవు అని చెప్తాడు. ఎందుకంటే నువ్వు అలా నమ్మిన వెంటనే దేవుడు ఇచ్చిన దాన్ని దొంగిలించుకుని వెళ్ళిపోతాడు. నిజానికి సాతాను మీద మనకు మన మీద అధికారం ఉందా? సాతానికి లేదు. కానీ అధికారం మనమే ఇస్తాం. ఎవరైనా ఒక దొంగ మీ ఇంట్లోకి రావడానికి మీరు ఆల్రెడీ రైట్స్ ఇచ్చారా? ఇలా బోర్డు పెట్టారా? దొంగలు ఎవరైనా దయచేసి మా ఇంటిని దోచుకోవచ్చు, ఎల్లప్పుడూ మా తలుపులు తెరిచే ఉంటాయి, ఇలా బోర్డు పెట్టారా మీరు? లేదు. కానీ వాడు ఎప్పుడు కావాలంటే అప్పుడు వచ్చి దూరుతూ ఉంటాడు. మనం రాణిస్తామా? అన్ని సెక్యూరిటీ అన్ని భద్రంగా బయటికి వెళ్ళేటప్పుడు తలుపులు కిటికీలు జాగ్రత్తగా వేసి వెళ్తాం. మనం కూడా జాగ్రత్తగా వాడి కొరకు తెరవబడిన ద్వారాలన్నీ మూసేయాలి. ఆమేన్, హల్లెలూయా. చెప్పండి, తలుపులు మూసేయాలి సాతాను కొరకు. యేసయ్య కొరకు తలుపులు తెరవాలి. తెరుస్తారా? యేసయ్య కొరకు మీరు ద్వారాలు ఎలా తెరవగలరో తెలుసా? మీరు వాక్యాన్ని ప్రేమించి దాన్ని అంగీకరించి దాన్ని నమ్మటం ద్వారా. ఆమేన్. మీరు ఎప్పుడు సాతానికి తలుపులు తెరుస్తారో తెలుసా? వాక్యం అంటే నిర్లక్ష్యం చేసి అది వినడానికి మీకు ఇష్టం లేకపోవడం, వాక్యం అంటే విసుగు, దాన్ని ప్రేమించు, దాన్ని అంగీకరించు, దాన్ని నమ్ము. నువ్వు అపనమ్మకం కలిగి ఉన్నప్పుడు దేవుని వాక్యం మీద సాతానుకు ద్వారాలు తెరవబడతాయి. నీకు దేవుని వాక్యం మీద సందేహం ఉన్నప్పుడు, అనుమానం ఉన్నప్పుడు సాతానుకు ద్వారాలు తెరవబడతాయి. నువ్వు దేవుని వాక్యాన్ని విసుగ్గా ఫీల్ అయినప్పుడు సాతానుకు ద్వారాలు తెరవబడతాయి. నువ్వు దేవుని యొక్క సన్నిధిని నువ్వు నిర్లక్ష్యం చేసినప్పుడు సాతానికి ద్వారాలు తెరవబడతాయి.
అప్పుడు వాడికి ఎలా ఉంటుంది? ఎవరైనా మా ఇంటిని దోచుకోవచ్చు. నేను చూడగానే వాడికి ఒక బోర్డు కనబడుతుంది, ఎవరైనా ఇంటిని దోచుకోవచ్చు, ఈ ఇంట్లో ఉన్నవన్నీ మీ కొరకే. అవునా? అవునా? చెప్పరే, అవునా? కాదు కదా. నీ బాబు ఏంటి అలా అంటున్నారు? ఉన్నవే కొద్దిగా ఉన్నాయి మా ఇంట్లో, ఆ నాలుగు సామాన్లు పట్టుకుపోతే ఏముండవు. యేసయ్య అంటున్నాడు, మీరు ఎలా సాతానుకు బోర్డు పెట్టాలి? నీ కొరకు ద్వారాలు మూసివేయబడ్డాయి. No entry Satan, no entry Satan, no entry. సాతాను నీకు ప్రవేశం లేదు. హల్లెలూయా. వాడు తొంగి చూస్తాడు, అబ్బో వాక్యం అంటే ప్రేమ, ఇంట్లో వాక్యం అంటే ప్రేమ, వాక్యాన్ని అంగీకరిస్తారు వీళ్ళు, వాక్యాన్ని విశ్వసిస్తారు, కనుక నో ఎంట్రీ అని వెళ్ళిపోతాడు. చాలా మంది ఒకరు ఉదయాన్నే లేచి ఇలా చెప్పచ్చు, Satan no entry, Satan no entry అంటే చాలా తలుపులు తెరుచుకొని నో ఎంట్రీ అంటా ఉంటాడు. ఒకవేళ వాక్యాన్ని ప్రేమిస్తున్నారు అనుకోండి, మీరు ఏ వాక్యం అయితే మీరు నెరవేర్చలేక ఈ వాక్యం మాత్రం నా వల్ల కాదు అనిపిస్తుందో అలాంటి వాక్యాన్ని బయట బుక్ స్టాల్స్ లో కొనుక్కొని దాన్ని మీరు రోజు తరచూ చూడగలిగిన చోట, ఉదయం లేవగానే చూడగలిగిన చోట పెట్టుకోండి. అప్పుడు దాన్ని మీరు నెరవేర్చడానికి దేవుడు మీకు జ్ఞాపకం చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. మీరు ఇతరులను క్షమించలేకపోవడం వల్ల సాతానుకు తలుపులు తెరుస్తున్నారు అనుకోండి, క్షమాపణ గురించి నాకు వాక్యం పెట్టుకోండి. నేను ఇతరులను క్షమిస్తే దేవుడు నన్ను క్షమిస్తాడు అనే ఒక వాక్యం పెట్టుకోండి. అప్పుడు మీరు రోజు లేవగానే ఉదయం నేను ఇతరులను క్షమించాలి అనే విషయం మీకు అర్థమవుతుంది. ఆమేన్. కొద్ది రోజుల్లో మీరు క్షమించలేని వారిని క్షమించడం ప్రారంభిస్తారు. హల్లెలూయా. అలా ఏదైనా పెట్టుకోండి, మీరు చేయలేనిది దాన్ని రోజు చూడండి, దాన్ని చెప్పండి. మీ ఇంట్లో వాక్యాలు కనబడితే ఎక్కడెక్కడ మీ ఇంట్లో ఎక్కడ చూసిన వాక్యాలు కనిపిస్తే ఆ వాక్యాలు మీతో మాట్లాడతాయి. ఆమేన్, హల్లెలూయా. మీ ఇంట్లో ఎక్కువగా వినబడే స్వరాలు మీ జీవితంలో ద్వారాలు తెరుస్తాయి. ఏం వింటున్నారు అది చాలా జాగ్రత్త. దేన్ని ఎక్కువ చూస్తున్నారు? మీ ఇంట్లో చూడగానే మీకు మీకు సాతానుకు ద్వారం తెరిచే ఫీలింగ్స్ కలుగజేసే ఏమైనా ఉంటే వాటిని తీసేయండి. ఇది ఎప్పుడైనా దీన్ని చూస్తే చాలు నాకు ఈ సాతాను గడి ఆలోచన వస్తుంది, అది తీసేయండి ఇంట్లో. ఇది వినటం వల్ల సాతానుకు ద్వారాలు తెరవబడి. ఏం వినటం వల్ల? నువ్వు సీరియల్స్ వినటం వల్ల, సినిమాలు చూడటం వల్ల, నువ్వు సినిమా పాటలు వేసుకున్నప్పుడు సాతాను నీలో అనేకమైన పాపపు ఆలోచనలు పుట్టిస్తాడు.
ఏముంది దానిలో? శరీరాశ, శరీరం మీద కోరిక ఉంటుంది. నేత్రాశ, నీ కన్నులతో నీవు దాన్ని ఆశపడేలా చేస్తాయి. జీవపు డంబం, గర్వం, ఇంకేముండదు ఈ లోకంలో. అవి జ్యోతిర్మయుడైన తండ్రి వలన కలిగినవి కావు అని బైబిల్ చెబుతుంది. ఆమేన్. లేదండి, వాటిలో నీతి ఉంది. ఒక యవనస్తుడు ఒక రోజు నా దగ్గరకు వచ్చి అన్నాడు, నేను ఈరోజు ఒక సినిమా చూశాను పాస్టర్ గారు, దానిలో చాలా మంచి నీతి ఉంది అన్నాడు. సరే, నీతి ఉందన్నాడు. ఎంత నీతి ఉందిరా కథలో అన్నాను. కథే కదా అది, ఓకే, కథలో నీతి ఉంది అన్నాడు. ఎంత ఉంది అన్నాను. చెప్పు అన్నాను. పది నిమిషాలు చెప్పాడు, దాంట్లో మంచి. నేను ఆ సినిమా ఎన్ని గంటలు చూసావన్నాడు. రెండున్నర గంటలు. ఎంతసేపు అందులో మంచి నువ్వు చూడగలిగావు? పది నిమిషాలు. మరి రెండు గంటల ఇరవై నిమిషాలు ఏం చూసావని అడిగాను. బుర్ర దించేసుకున్నాడు, తలదించుకున్నాడు. ఏం చూసావని అడిగాను. నువ్వు నువ్వు చూసిన మంచిని మంచి ఆ రెండు గంటల ఇరవై నిమిషాలు చూసిన చెడుని ప్రభావితం చేయగలిగిందా, లేదా ఆ రెండు గంటల ఇరవై నిమిషాలలో నువ్వు చూసిన చెడు నువ్వు చూసిన మంచి నిమిషాలు ఆ పది నిమిషాలు మంచిని ప్రభావితం చేసిందా అని అడిగాను. తలదించుకున్నాడు. చెడు ద్వారానే ప్రభావితం అయ్యాను అన్నాడు. ఇప్పుడు ఆ పది నిమిషాలు మంచి నువ్వు చేయగలవా అని అడిగాను. చేయలేను, ఎందుకంటే చెడు ఎక్కువగా చూశాను కదా అన్నాడు. అంతే కదా. అంటే నీ జీవితంలో మంచిని తక్కువ, చెడుని ఎక్కువ లోకం మీలో ప్రొడ్యూస్ చేస్తుంది, మీలో నింపుతుంది. అనండి, ఈ లోకం చెడును ఎక్కువగా, మంచి తక్కువగా నాలో ప్రొడ్యూస్ చేస్తుంది, నాలో ఉత్పన్నం చేస్తుంది, నాలో కలుగ చేస్తుంది. వాక్యం నూటికి నూరు శాతం మంచిని మాత్రమే నీలో కలుగ చేస్తుంది. హల్లెలూయా. చెడుతనము ఆయనలో లేదు. ఆయన ఇలా అన్నాడు, నాలో ఏ చెడుతనం లేదు, ఎటువంటి చంచలత్వం లేదు, గమన గమనమైనను లేదు. ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు చెప్పండి, నీ ఇంట్లో ఏది ఎక్కువగా చూస్తున్నావు? దాన్ని తీసేస్తే నీకు అదుపు చేసుకునే అవకాశం కలుగుతుంది. అది ఉన్నంతసేపు సాతానుకు తెరవబడిన ద్వారాలు. నీ ఇంటికి ఒక బోర్డు పెట్టినట్టుగా ఉంది వాడికి, ఎవరైనా ఇంటిని దోచుకోవచ్చు. అవునా కాదా? అవునా కాదా? నా ఇంట్లో టీవీ ఉన్నది. టీవీ ఉండడం తప్ప నేను అనలేదు. టీవీ నువ్వు ఎలా వాడుతున్నావు అని అడిగాను. మా ఇంటికి వచ్చి ఏదైనా ఒక ఛానల్ పెట్టి చూడండి, దేవునికి సంబంధించినది ఏదైనా. మిమ్మల్ని వీధిలో తిరిగే కుక్క మీ కిచెన్లో అడుగు పెడితే మీరు ఎలా రియాక్ట్ అవుతారు చెప్పరే?
చెప్పరే, ఏం చేస్తారు? ఏమి అనరా మీరు? ఏం చేస్తారు? చేతికి ఎద్దురు దాంతో మా ఇంట్లో ఛానల్ మార్చారు అనుకో మీరు, అదే పరిస్థితి. మా షారులు కూడా ఒప్పుకోరు, ఇంకెప్పుడు మా ఇంటికి రావద్దు అని వార్నింగ్ కూడా ఇస్తారు మా పిల్లలు. ఎందుకని? వాళ్ళకు మంచిని వారి జీవితంలో వారు కలిగి ఉన్నారు వాక్యము ద్వారా. ఆమేన్. యేసు వారి జీవితాలను మంచితో నింపుతున్నాడు. మన పిల్లల్ని చిన్నప్పటి నుంచి, లేదా మనం కూడా రక్షించబడినప్పటి నుంచి మనం ఎన్నో బానిసత్వపు అలవాట్ల నుంచి దేవుని దగ్గరకు వచ్చామని ఆయన తెలుసు. ఒకసారి మార్చుకోలేము. కానీ నువ్వు మారలేకుండా ఉండడానికి కారణం నువ్వు ఆల్రెడీ మార్పు చెందకుండా ఉండుటకు అవసరమైన వాటిని నీతో పెట్టుకుంటున్నావు. నీకు అర్థమైందా? నువ్వు మారకుండా ఉండడానికి కారణం నీలో మార్పు చెందాలి అని ఆశ లేదని కాదు, నీలో మార్పు చెందాలనే కోరిక లేదు లేకపోవడం వల్ల కాదు, నిజంగా మీకు మార్పు చెందాలని ఉంది. అందుకే యేసయ్య దగ్గరకు వచ్చారు. ఆమేన్, హల్లెలూయా. మళ్ళా చెప్పిన ఈ మాట మీకు చాలా నచ్చుతుంది. మీరు యేసయ్య దగ్గరకు ఎందుకు వచ్చారంటే మార్పు చెందాలని కోరుకుంటున్నారు కాబట్టి. మీరు మార్పును కోరుకునే ప్రజలని నేను చెబుతున్నాను. ఆమేన్. కానీ మారలేకపోతున్నారు. చూసారా, మీ గురించి ఒక మంచి మాట చెప్పేసరికి అడగకుండానే చప్పట్లు కొట్టారు. చాలా సంతోషం. మిమ్మల్ని మీరు అలా ప్రోత్సహించుకోవటం దేవునికి ఎంతో ఇష్టం. ఆమేన్, హల్లెలూయా. అయితే ఇంకో మాట చెప్పనా, మీరు మార్పు చెందడానికే దేవుని దగ్గరకు వచ్చారు. కానీ మార్పు చెందకుండా ఉండడం అనేది మీ వలన వచ్చిన ప్రాబ్లం కాదు. మీరు మార్పు చెందకుండా ఉండే కొన్ని సహవాసాలని, కొన్ని వస్తువులను, కొంత స్నేహాలను, కొంత బంధుత్వాలను, మార్పు చెందకుండా ఉండేటువంటి బంధుత్వాలను, మార్పు చెందకుండా ఉండేటువంటి స్నేహాలను, మార్పు చెందకుండా ఉండేటువంటి కొన్ని పరికరాలను మీరు మీ జీవితంలో ఉంచుకున్నారు. తప్పు మీది కాదు, వాటిది. ఇప్పుడు ఏం చేయాలి మనం? మీకు తెలుసా, నేను రక్షించబడిన మొదట బాప్తిజం రేపు తీసుకోవడానికి వెళ్తానికి ముందు రోజు కేబుల్ టీవీ వైర్ కట్ చేయమని కలలో చూపించాడు దేవుడు నాకు. దేవుని దగ్గరకు వచ్చిన తర్వాత మనం ఏం చూడాలో ఏం చూడకూడదో తెలుసుకోవాలి. ఎందుకంటే మనం చూసేవి మనల్ని ప్రభావితం చేస్తున్నాయి. సాతానుకు ద్వారాలు తెరుస్తున్నాయి. అవునా కదా? ఏమండి, ఎంతమంది సీరియల్స్ చూసి అత్తలను అత్తలు కోడల్ని హింసించడం లేదు?
ఎంతో మంది విడాకులు తీసుకున్న కేసులో కారణాలు కోర్టులో చెప్పిన విచిత్రమైన కారణాలు ఏంటి తెలుసా? పలానా సీరియల్ చూసిన తర్వాత నా భర్తకి నా గొడవలు ప్రారంభమయ్యి నేను అనుమానించి మొదలు పెట్టాను, గొడవలు వచ్చాయి. పలానా సినిమా చూశాక నాకు అలా అలా సిగరెట్ కాల్చాలనిపించింది, అలా మందు తాగాలనిపించింది అని చెప్పిన యవనస్తులు ఎంతో మంది ఉన్నారు. పలానా సినిమా చూసిన తర్వాత నాకు ఈ మర్డర్ చేయాలని ఆలోచన వచ్చింది, నేను ఆ తర్వాత ఈ మర్డర్ చేశానని ఎంతో మంది నరహంతకులు ఒప్పుకున్నారు. దొంగతనం చేయటం నేను పలానా సినిమాలో నేర్చుకున్నానని, నేను రౌడీయిజం పలానా సినిమాను చూసి ఇన్స్పైర్ అయ్యానని ఎంతో మంది కోర్టులో ఒప్పుకుంటున్నారు. ఈరోజు కూడా బట్టలు వేసుకోవడం మన అమ్మా నాన్న ఒకలా నేర్పిస్తే సినిమా మరొకలా వేసుకోవడం నేర్పించింది. నేర్పించిందా లేదా? మన కుటుంబంలో ఎవరూ వేసుకొని జడ ఎన్ని రకాలుగా వేసుకోవాలో సినిమా నేర్పించింది. ఎట్లా వేసుకుంటే రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు మనల్ని మాత్రమే చూడగలరో నేర్పించింది. ఇవన్నీ ఎవరు నేర్పించారు? మీ అమ్మ నేర్పించిందా? మన నాన్న నేర్పించాడా? ఎవరు నేర్పించారు? సినిమా నేర్పించింది. సో ఈ లోకంలో ఎన్నో మన మన ఇంట్లో ఉంటున్నాయి కొన్ని, అవి మనల్ని ప్రభావితం చేస్తున్నాయి. అవి సాతానుకి మన మనస్సులో తలుపులు తెరిచేలా చేస్తున్నాయి. ఆమేన్, హల్లెలూయా. నమ్ముతున్న వారు స్తోత్రం చెప్పండి. మీకు తెలుసా, అరచేతిలో స్వర్గాన్ని పెట్టాడు ఇప్పుడు సాతాను, మొబైల్ ఫోన్. మీకు తెలుసా, చదువు రాలేనోడు కూడా స్మార్ట్ ఫోనే వాడుతున్నాడు. ఎందుకంటే వాడు చదవటం రాదు, ఎప్పుడూ స్కూల్కి వెళ్ళలేదు, కానీ స్మార్ట్ ఫోన్ వాడటం మాత్రం వచ్చు. ఎందుకు? దాన్ని నేర్చుకోవాలనే ఆసక్తి ఉంది ఆ వ్యక్తిలో. ఎందుకంటే పాపం ఎక్కువగా ఇష్టపడతాడు మనిషి, సాతాను ప్రేరేపిస్తాడు. ఎందుకంటే వాడి దగ్గర కొన్ని పథకాలు ఉన్నాయి. దేవుడు నిన్ను నిర్మించినప్పటి నుంచి చనిపోయే వరకు నీ జీవితాన్ని అద్భుతంగా డిజైన్ చేశాడు. ఎలాగైనా ఆ పథకాలన్నింటినీ కూడా వాడు పాడు చేసి వాడి పథకాలు నీ జీవితంలో ప్రవేశపెట్టి దేవుడు డిజైన్ చేసిన అద్భుతమైన అందమైన డిజైన్ ని పాడు చేసి వాడు ఒక చెడు రూపాన్ని, చెడు భవిష్యత్తుని, చెడ్డ ఫలితాలని నీవు అనుభవించేలా చేయాలని సాతాను శతకోటి ప్రయత్నాలు చేస్తున్నాడు. అహర్నిశలు పనిచేస్తున్నాడంట. వాడి క్షణం తీరిక లేకుండా ఏకాగ్రతతో ఆర్డర్ ప్రకారంగా, పథకం ప్రకారంగా వాడు పనిచేస్తున్నాడు. ఏమైనా మీకు అర్థమవుతుందా? కానీ యేసయ్య ఆ పక్కన నిలబడి అంటున్నాడు, ఓకే, ఏం పర్లేదు బిడ్డ, నేను మీకు సమృద్ధి అయిన జీవాన్ని ఇస్తాను, మీరు వాటిలో నుంచి ఈరోజు బయటకు వచ్చేస్తే. హల్లెలూయా, హల్లెలూయా. మీ కరువుకి కారణం ఏంటో మీకు అర్థమైందా? మీ లేమికి కారణం ఏంటో అర్థమైందా? మీరు ఆశీర్వదించబడకుండా ఉండడానికి కారణం ఏంటో అర్థమైందా? మీరు వ్యాధిని, రోగాన్ని అనుభవించడానికి కారణం ఏంటో అర్థమవుతుందా మీకు?
మీరు వాటిలో నుంచి బయటకు రావడం దేవుని ఉద్దేశం. ఆమేన్, హల్లెలూయా. మీరు ఈరోజు మీ కరువులో నుంచి బయటకు వస్తారు. హల్లెలూయా. మీకు జ్ఞానం కరువుగా ఉందా? దేవుడు తప్పక జ్ఞానాన్ని ఇస్తాడు. మీకు ఆహారం, వస్త్రాలు, వస్తువులు కరువుగా ఉన్నాయా? దేవుడు ఇస్తాడు. ఆమేన్. మీరు ఆర్థికమైన కరువులో ఉన్నారా? దేవుడు మీకు ఆశీర్వాదాన్ని ఇస్తాడు. మీరు రోగంతో, వ్యాధితో ఆరోగ్యం కొదువుగా ఉందా? దేవుడు మీ కొదువులోంచి బయటకు తీసుకొస్తాడు, సమృద్ధిగా ఇస్తాడు ఆయన. ఆమేన్, హల్లెలూయా.